నమస్కారం. ఇవ్వండి, ఇది Circle. ఈ సర్కిల్లో అక్కడ ఒకరు అక్కడ నిలబడండి, ఇది పాయింట్. ఇక్కడ ఒకరు, ఇలాగ ఇక్కడ ఒకరు, ఇక్కడ ఒకరు, ముగ్గురు నిలబడి ముందుకు తిప్పుతూ బ్యాక్ సైడ్ వెనక్కి వెనక్కి అందుకోవడం చేస్తాము. ఒకరికర్ర ఒకరి చేతిలోకి వచ్చేటట్టు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అందుకోవడం చెప్తాను కదండి. ఇగండి, ఇలా రైట్గా కుడి చేతితో ఇలా ఇటు తీసుకొని ఇలా వచ్చింది కదా, ఇలా రాగానే ఈ చేతిని ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పి ఈ బొట్ల ఇలా ఈ బొట్ల వెంట కింద ఇలా అందుకోవాలి. ఇలా అందుకొని ఇదండి ఇలా తీసి మళ్ళీ మండని ఇలాగే వెనక్కి ఇలాగ తిప్పి ఇలా అందుకోవాలి, ఇలా అందుకోవాలి, ఇలా అందుకొని ఇగండి వన్ టూ త్రీ ఇలా వచ్చింది కదా. ఈ చేతిని ఇలా తిప్పాలి, ఇలా మండని ఇలా తిప్పి ఇలా అందుకోవాలి. ఇక్కడ అందుకొని ఈ మండని ఎడంచే మండని ఇలా తిప్పి ఈ చేతిని ఇలా వెనక్కి వాల్చి ఇలా అందుకోవాలి. ఇలా అందుకుంటే కర్ర ఎలా పట్టుకుని అలాగే వస్తుంది. ఇలా తెచ్చాం కదా, మళ్ళీ ఇటువైపు తెచ్చుకోవాలి. తెచ్చుకొని మళ్ళీ ఇలా రివర్స్ మండ ఇలా తిప్పుకోవాలి, తిప్పి ఇలా అందుకోవాలి. ఇలా అందుకొని ఇదే మండని ఇలా వెనక్కి ఇలా తిప్పి ఇలా తీసుకోవాలి. దీన్ని మనం ఎంత స్పీడ్ చేసుకున్నా పర్లేదు.
కర్రసాములో ఎన్ని విధాలు ఉన్నాయో ఒక్కొక్క విధం మీకు చేసి చూపెడుతున్నాం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని మాత్రం మిస్ చేయకండి.